మరణమని ముల్లే కడా, పొంగుతున్న లోకము రంకలేశ పాపము నా ప్రభువు ముందు నిలవలేదుగా. పొంగుతున్న లోకము రంకలేశ పాపము నా ప్రభువు ముందు నిలవలేదుగా. ప్రభు కౌగిటిలోనే నేను ఉండగా, ప్రభు కౌగిటిలోనే, ప్రభు కౌగిటిలోనే, ప్రభు కౌగిటిలోనే ఓ మరణమని ముల్లే అపజయము నాకు లేదుగా, అపవాదికి నేను భయపడనుగా. అపజయము నాకు లేదుగా, అపవాదికి నేను గర్జించు సింహము వలె నీవు నా ప్రభువగు నీవు ఉండగా, గర్జించు సింహము వలె నా ప్రభువగు ఓ మరణమని ముల్లే కడా, మరణము జయించిన ఆమేన్. మరణము మరణమని ముల్లే జయమిచ్చిన యేసు జయ యేసు పునరుత్థాన శక్తితో నన్ను నింపుటాకు. జయమిచ్చిన యేసు పునరుత్థాన శక్తితో నా ప్రభువు నా కొరకు నిలిచి నా హస్త కౌగిటిలో, నా ప్రభువు నా కొరకు నిలిచి తన హస్త కౌగిటిలో ఓ మరణమని ముల్లే కడా. ఆమేన్, ఆమేన్.
మరణము జయించిన ప్రభునిష్కృత పరిశుద్ధ భయకలుగాక. మీరందరూ కూడా లేచి నిలబడితే, అందరూ లేచి నిలబడితే ప్రభు నామను బట్టి స్థలం ఉన్నవారు, గృహాలలో ఉన్నవారు, ఆలయంలో ఉన్నవారు, క్రీస్తు శిలువ సహవాసన సంఘములో ఈ రాష్ట్రంలో ఇతర రాష్ట్రంలోనూ ఆ యొక్క రాష్ట్రాల్లో వలసపోయిన వారు, లేక పనులు చేస్తుంటే ఈ సంఘ లైపోకులో ఉన్నవారు ప్రతి వారు కూడా దేవుని యొక్క నామను బట్టి నిలిచిండి. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక విషయాన్ని బట్టి ఒక గొప్ప భక్తుడు హత్య చేయబడ్డాడు అంటారు, లేకపోతే యాక్సిడెంట్ అంటారు, ఏదేమైనా విషయం వేరే విషయం. కానీ పగటాల ప్రవీణ్ అని ప్రవీణ్ గారని ఈ గొప్ప దైవజనులు వారు కోట్ల ఆస్తిని విడిచిపెట్టి మొదటి జీవితం ఏమైనా ఏ మనిషి జీవితమైనా సరే మరొకరికి ఉంటుంది. ఆయా పరిస్థితిని బట్టి ప్రభు దగ్గర ప్రవేశించి ప్రభు నామను బట్టి వారు భారతదేశానికి దేవుని యొక్క సువార్తను ప్రకటించటకును మహిమపరచకును ఈ దేశంలోని తెలుగువారుగా పుట్టిన వారే మరి బయటకు వెళ్ళి తిరిగి సమస్తం విడిచిపెట్టుకుని వచ్చి అనేకులను ప్రభు తట్టు తిప్పుటకు దేవుడు వారిని వాడుకున్న విషయము ప్రకటింపబడుతున్న విధానం అందరూ వింటున్నారు. ప్రభు నామను బట్టి చూస్తున్నప్పుడు నాకు తెలిసిన కసత వారు చాలా పండితులు, విద్యాజ్ఞానం, దైవజ్ఞానం, ఆత్మజ్ఞానం కూడా కలవారు, అనేక జ్ఞాన వివేచన కలవారై దేవుని యొక్క ఆత్మ ప్రాముఖ్యం అన్నిటికంటే ఒక మాట నాకు వారి విషయంలో ఒక చిన్న మాట చెప్పి నేను మనందరూ కూడా వారి విషయమై ప్రార్థన చేద్దాం. ఏమిటి అనగా ప్రభు సువార్త పద్దెనిమిది అధ్యాయంలో ముప్పై ఎనిమిది ఒక మాట ఉండదు. యేసు ప్రభు మాట చెప్పాడు. అందుకు పిలాతు అడగగా యేసు దాని కిందకు వచ్చినాక ఏమంటాడంటే, సత్యముని గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని అన్నాడు. దేనికోసం పుట్టాడు ఆయన? యేసు ప్రభు దేనికోసం పుట్టాడు అని ఒక వెంట ఒక మాట చెప్పాడు. అక్కడ గొప్ప మాట ఏమన్నారంటే, ఇందు నిమిత్తమే ఈ లోకంలోకి వచ్చి తిని సత్య సంబంధమైన ప్రతివాడును నా మాట వినును. ఈ ప్రవీణ్ గారు సత్య సంబంధమైన మాట విని వారు అంత గొప్పవారైనా, వారు ధనవంతులైనా, కోట్ల ఆస్తిని విడిచి ప్రభు కోసం ఈ ఇండియాకు వచ్చి, అదే కాకుండా వారు సత్యమును గురించి ప్రకటించడం కోసం, సత్యమును క్రీస్తుగా ప్రకటించిన సత్యాన్ని ప్రకటించడం కోసం వారు కూడా ఒక త్యాగముతో మరి సత్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ప్రసంగం మొదటి చెప్ప టైం కాదు, కానీ భూమి మీద సత్యం ప్రకటించేటప్పుడు జ్ఞానం విషయమే చాలా కష్టకరంగా ఉంటుంది. ఇక్కడ అంటాడు సత్యం నాకు తెలిసిన నాకు తోచిన విషయం. ఎందుకంటే ఒక మనిషి సత్యమును ప్రకటిస్తున్నప్పుడు జరుగుతున్నాక పరిణామాలు ఏంటో అనేక నేను అనుభవించాను. ఇక్కడ ప్రభు నుండి ప్రవీణ్ గారు కూడా పరిశుద్ధ నుండి సత్యమును ప్రకటించడం కోసం వారి విద్యను, వారి ఆత్మజ్ఞానమును, దైవజ్ఞానమును ఉపయోగపరుచుకుంటూ అనేకులకు ప్రకటించడం కోసం క్రీస్తు మహిమార్థం వారు మరి భూమి మీద, అంటే మన రాష్ట్రములలో, ఇతర రాష్ట్రంలో కూడా, మరి ఎక్కడైనా మన రాష్ట్రంలో ఈ విషయాన్ని ప్రకటించడం కోసం దేవుడు వారు వెన్నుక చేసుకున్నాడని నేను నమ్ముతూ ఈ విషయాన్ని గురించి చూస్తున్నప్పుడు ఈరోజు వారు చెప్పాలంటే దేవుని వాక్య ప్రకారము సుగంధ తైలముల కంటే మంచి పేరు అనే మాట మనం అంటున్నాం. ఒక జన్మదినం కంటే మరణదినం శ్రేష్టమైంది అంటున్నాం. ఏడో వచనం చెప్తారు. చిన్న విషయం పక్కన పెట్టి దేవుని యొక్క వాక్యంలో ఒక మాట, ఒక విలువైన మాట నాకు, నేను ఎప్పుడు దాన్ని ఎప్పుడు తలపోసుకుంటుంటాను. వారి విషయంలో విషయాన్ని నా అంతరాత్మలో దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయం మూడవ వచనం చూసినప్పుడు ఒక మాట చెప్పబడుతుంది. బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతిని పోలి వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుతారో వారు, ఎవరు అనేకులను తిప్పుతారో వారు నక్షత్రములే నిరంతరమును ప్రకాశించెదరు. ఆమేన్. వారు ప్రకటించిన ప్రకటన క్రీస్తు సత్యం గురించి వెల్లడపరిచిన సత్యమైనది ఏదో వెల్లడపరిచిన ఆ సత్యం అనేది అనేకులను పరిశుద్ధాత్మ దేవుని యొక్క మార్గంలో నడుపుటకును నీతి మార్గంలో నడుపు కోసం దేవుడు వారు వాడుకున్న విషయము. ఆ విషయాన్ని బట్టి రోషముతోనూ యథార్థతోనూ ప్రభు యొక్క నామను ప్రకటించడం కోసం వారు తీసుకున్న తీర్మాన సత్యము అనే మాట పదే పదే మనుషులు అసత్యవంతులుగా పుట్టొచ్చు. అంటే లోకంలో పుట్టిన కాడి నుంచి అసత్యం అనేది ఉండొచ్చు, కానీ క్రీస్తు దగ్గరకు వచ్చినాక సత్యం అనేది వెల్లడపరచబడుతుంది కనుక యేసు ప్రభు దానికి చెప్పేటప్పుడు ఆయన మాటను అంగీకరించే ప్రతి వారు కూడా ఆకాశం నక్షత్రమును పోని నక్షత్రములో పో. ఒక మనిషిని నీతి మార్గం నడిపించేవారు వారు మరణించినను ఆ మార్గంలో ఒక నీతి సత్యములు అనేది అవి నక్షత్రములు ఎప్పుడు కూడా ప్రకాశిస్తూనే ఉంటవి.
ఆ విషయాన్ని గ్రహించి ఈ సమయంలో ప్రభు నామటి వారి యొక్క భార్య గారు, వారి పిల్లలు, అదేవిధంగా వారి యొక్క పరిచర్య, వారు స్థాపించిన పరిచర్య, పరిశుద్ధ దేవుని యొక్క నామమును నిరీక్షణ పరిచర్య నిత్యము కొనసాగుట కొరకు ప్రభును బట్టి వారు ఒక మాట అన్నారు. ఏ విధంగా చనిపోయారో తెలియకపోయినాను, వారు తెలియక చేసిన వారు క్షమిస్తున్న మాటను ప్రభు మహిమ నామకు ఘనత, పరిశుద్ధాత్మ దేవుని నామకు కీర్తి కలుగుతుంది. కనుక ఆ విషయంలో వారికినో ప్రభువందు నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ, ప్రత్యేకించి వీరి ఆత్మక శాంతి కోసం ఈ సమయంలో ఈ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రంలో క్రీస్తు శిలువ శాస్త్ర సంఘం తరపున మరి పరిశుద్ధాత్మ దేవుని బట్టి హృదయపూర్వకమైన హృదయపూర్వకమైన క్రీస్తు నామ మహిమార్థన విషయంలో వారి వారి ఆత్మక శాంతి కోసం మనమందరం కూడా నా హృదయపూర్వకం నేను తెలియపరుస్తూ, అదే విషయంలో ఒక్క నిమిషం మనమందరం కూడా చిన్న ప్రేయర్ చేద్దాం. నాతో పాటు ఏకీభవించండి. ప్రగాఢ సానుభూతి అంటారు, కానీ నా హృదయంతరంగంతో పరిశుద్ధ పదవి ఆ విషయంలో వారు ఏ విధంగా అంటే నిద్రించిన ఒక చనిపోయిన సంగతి వేరే విషయం, అదేమైనా సంగతి వేరే విషయం. కానీ వారు చేసిన పరిచర్య విషయమే సత్యము కోసం నిలబడే విషయం కోసం ఇకనూ నిత్యం ఆ సత్యము నిలిచి క్రీస్తు నామం ప్రకటింపటకు వారు స్థాపించిన స్థాపన, ఆ పరిచర్య అదేవిధంగా నిరీక్షణ కోసం ప్రభువునందు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి జీవములేసయ్య, నీ పరిశుద్ధ పాదాల కొందనాలు తెలుస్తున్నా. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు. యేసయ్య ఈ లోకంలో సత్యమును స్థాపించుటకు పుట్టి ఉన్నారు. సత్యము కలిగిన ప్రతివారు ఆ విషయం నమ్ముతారన్నారు కదా. నమ్మిన ప్రతివారు అనేకులు నీతి మార్గంలో నడుపు కోసం వారిని నీ వైపు తిప్పుకునే దేవుడు కదా. నీతి సత్యములను నడుపుతున్న ప్రతి వారు ప్రభ ఆకాశ నక్షత్ర పోలి ఉన్నారు కదా. ఈ ప్రవీణ్ ప్రభు తండ్రి నక్షత్రములే పోలి నిలిచి ఉండడం కోసం యేసయ్య నీతో పోల్చట్లేదు, కానీ నీ కృపను బట్టి వారి పరిశీలన నిలిచి వరదటకు, ప్రత్యేకించి వారికి ఆత్మక శాంతి కలుగుటకు, వారి ఆత్మ మీతో ఉంటుందని నమ్ముతూ ప్రణగ్రంథములో సెలవిచ్చినట్టుగా ప్రణగ్రంథములో ప్రకృతి రెండో ఏడో విషయం సెలవిచ్చిన తండ్రి, పరదేశంలో జీవమైన మార్గంలో నిలిచి ఉంటారు కనుక నీ కృప కలగనటువంటి వారి ఆత్మక శాంతి, అదేవిధంగా వారి నిమిత్తం దుఃఖపడుతున్న వారికి శాంతి, అదేవిధంగా మా హృదయం కూడా తెరిచి ప్రకృతి మా అంతరాత్మ కూడా ప్రభా నీ మహిమను ప్రకృతండి చాటుటకు నువ్వు సిద్ధపరచుకున్న ఒక సత్యమైనక నాయన ఒక గొప్ప దైవజనుని బట్టి నీ పాదాల కొందరు జ్ఞానులైన దైవజనుని బట్టి కొందరు తెలుస్తూ వారిని వారు స్థాపించిన పరిచర్య యొక్క కొనసాగుతూ వారి యొక్క తన ప్రభా సత్యమైన కారణంగా వారి నానా చేష్ట కూడా జ్ఞాపకం చేసుకొని వారిపై నీ కటాక్షం దయచేస్తూ వా పరిసర పాలు అక్కడ ప్రతి వారు కూడా ప్రభా నీ నామను కలిగి ప్రకటించకు ప్రతి వారు తల్లి అనేక సత్యమును స్థాపించేవారుగా నీ కృప దయచేసి, నీ కటాక్షం దయచేసి, నీ మహిమలో నిలబెట్టి మీరు ఆశ్రయించమని ప్రత్యేకించి వారి ఆత్మక శాంతి సమాధానం కలిగి వారి ఆత్మని సాధనలో సహాయం చేసి నీ కనికరం దయచేయమని ఈశ్వర యేసయ్య నీ నామను బట్టి సంఘమంతటి తరపున నీ పరిశుద్ధం అడుగుతుండగా మీరే వారికి వారి కుటుంబాలకి నీ దీవెన ఆశీర్వాదం దయచేయమని తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. మంచి అందరూ కొందనాలు. అందరూ ప్రార్థించండి వారి పరిసర విషయం, మరి వారి వారి యొక్క భార్య గారు కూడా కొన పని విషయంలో కూడా ప్రార్థించండి. ప్రభు నామమున మహిమపరచడం మంచిది. మరి అలాంటి ప్రవీణ్ గారు అనేకులు ఇంకా ఈ అంత్యకాల దినంలో కావాలి రోషన్ గారు పనిచేయటం కోసం. ఈ అంత్యకాల దినములో రోషమును యథార్థ కలిగి ప్రభుని ఘనపరిచేవారు కావాలి కనుక ఘనమైన దేవుని ఒక మహిమ కలుగుటకు ప్రార్థనలో పెట్టండి. మన పరిసరలో మనం చూడుతున్న కష్టాలు చూస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో వారి వారి విషయంలో కూడా ప్రార్థన చేయడం మంచిది. యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగాక. ఆమేన్.